హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Palleturi Jevitham. అక్కయ్య వాళ్ళు అయితే పనికి వెళ్ళారండి, ఇప్పుడు అనుకోకుండా వెళ్ళిపోయారు. ఉండ అన్నం సద్దన్నం తిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి మేమైతే అన్నం వండుకోవాలి. అన్నం వండుకోబోతున్నామండి మేము మాత్రం. ఇగో బియ్యం కడుగుదామని బయటికి తీసుకొచ్చాను. బియ్యం కడగాలి. వాటర్ ఏమో నాకు అందకుండా అండి, వాటర్ అడుక్కెళ్ళిపోయింది. మరి వాటర్ ఇప్పుడు వంచాలి. అసలు చాలా కొంచెం పైగానే ఉండిలేండి, ఉంచుకుని ఎట్ట కడుగుతాను. ఈ సట్టేమో నా చేతికి కూడా అమరదండి. అన్నం వండమని మాత్రం చెప్పెళ్ళారు, ఈ సట్టి చేతికి కూడా అమరదు.
చెప్పండి, నాకు చాలా భయంగా ఉంది.
బియ్యం అయితే కడుక్కొచ్చేసానండి.
అమ్మ బాబాయ్, అనవసరంగా ఇక్కడికి వచ్చినట్టున్నాము.
బియ్యం ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టాలి. పొయ్యి మీద పెట్టబోతున్నాను.
మెల్లగా తలుపు తెరిచి చూస్తుంది. అక్కడ ఎవ్వరూ ఉండరు. పిల్లలు వాళ్ళు జడుసుకుంటారు. దానితో చాలా గట్టిగా అరుస్తారు. అలాగే ఏడుస్తారు.
పొయ్యి మీద అయితే పెట్టేసేసానండి అన్నం.
తుని పిచ్చుక వాళ్ళు ఏంటా అని భయపడి పిల్లల దగ్గరికి పరిగెత్తుతారు.
ఇప్పుడైతే అన్నం పొయ్యి మీద పెట్టాను. అనుకుంటున్నారు కూర ఏమి వండుకోవాలి అని మీరైతే ప్రశ్నిస్తారేమో కానండి, కూర ఏమి వండాలంటే సొరకాయ పప్పు వండబోతున్నాము.
దయ్యం రాత్రంతా వాళ్ళని చాలా భయపెడుతుంది. అలా తెల్లవారే సమయం వస్తుంది. అప్పుడే దయ్యం తుని పిచ్చుక వాళ్ళ ముందుకి వస్తుంది.
ఇదిగోండి, పప్పు కూడా నానేసేసాను.
నా ఇంటికి ఎందుకు వచ్చారు?
సొరకాయ పప్పు వండాలండి ఇప్పుడు పిల్లలకి.
నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? లేదు లేదు, మాకు తెలియకే వచ్చాము.
పప్పు కూడా పొయ్యి మీద వేసి సొరకాయ కట్ చేస్తాను.
మమ్మల్ని వదిలే, మేము వెళ్ళిపోతాం.
ఇప్పుడు పప్పు కూడా పొయ్యి మీద వేసేస్తున్నానండి.
వదలను, మిమ్మల్ని వదలను, చంపేస్తాను. లేదు లేదు, మాకు పిల్లలు కూడా ఉన్నారు, దయ చూపించి వదిలేయ్.
పప్పు కూడా పొయ్యి మీద వేసేసానండి.
అప్పుడే సూర్యుడు వస్తాడు. అంతే, దానితో దయ్యం భయంతో వెళ్ళిపోతుంది.
సొరకాయ ఎక్కడ పెట్టాను?
అందరూ కంగారుగా వెళ్ళి బయట పెట్టేస్తారు. కానీ ఈ ట్రిక్ మనకి బాగా గుర్తుంటుంది.
ఉప్పు కూడా పొయ్యి మీద వేసే కాబట్టి ఈ సొరకాయ అయితే ఏదైతే ఉందో ఇప్పుడు దీన్ని కట్ చేసి సొరకాయ పప్పు వండాలండి నేను.
అలా అందరూ నవ్వుకుంటూ ఆనందంగా వెళ్ళిపోతారు. దయ్యంతో బుజ్జి పిచ్చుక దీపావళి పండుగ. బుజ్జి పిచ్చుక తన స్నేహితులతో ఎప్పుడూ చాలా ఆనందంగా ఉంటుంది.
ఫస్ట్ దీన్ని అయితే చెక్కి అలా చెక్కు తీస్తారండి.
అలాగే తుని పిచ్చుకకి చిచ్చుక.
అయితే కోసేసానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పులో సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి.
అక్క కోడిగుడ్లు తెచ్చుకున్నావా? కోడిగుడ్లు తెచ్చుకుని పోయి తెచ్చేసుకుంటే దీంట్లో.
ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పసుపు అన్న కారం, పసుపు, సో పప్పులో పసుపే కదండి వేసుకునేది, పసుపు వేసాను, కారం వేసానండి. ఇంకా ఒక సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అంతేనండి. కొంచెంసేపు ఉంచి రుబ్బేటప్పుడు చూపిస్తానండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు రుబ్బి తాలింపు వేయాలి కాబట్టి ఇప్పుడు రుబ్బబోతున్నాను. ఈ పప్పు ఉప్పు ఉడికిపోయిందండి. ఇదిగోండి, ముక్క కూడా మెత్తగా పడిపోయింది సొరకాయ ముక్క. ఇప్పుడు దీన్ని రుబ్బి తాలింపేసి పిల్లలకు పెట్టాలన్నమాట. ఇప్పుడు అన్నం
నా డబ్బుతో కొన్న బిస్కెట్
వండేసానండి. ఇప్పుడు పప్పు రుబ్బి పిల్లలకి తాలింపేసాను.
గుడ్లు సరిపోండి డబ్బులు నీ.
పప్పు తాలింపు అయిపోతున్నానండి. ఇప్పుడు ఫాస్ట్గా తాలింపు వేసేసేసి పిల్లలను రెడీ చేయాలి. ఇప్పుడు మళ్ళీ పప్పు తాలింపు వేసినాక రెడీ చేస్తాను చూపిస్తానండి నేను పిల్లల్ని. అన్నం కూర అయిపోయిందండి. ఇది ఇప్పుడు ఈ సితారాన్ని రెడీ చేయాలండి. వన్సీకి కూడా వేసేసాను, సిరికి వేస్తున్నానండి. ఇప్పుడు పిల్లల్ని రెడీ చేయడం అయితే అయిపోయిందండి ప్రస్తుతానికి. ఇప్పుడు పిల్లలు అన్నం తినటం చూపించడం అయితే టైం లేదండి, ఎందుకంటే అమ్మోళ్ళకి అన్నం ఎత్తుకెళ్ళాలి, టైం అయిపోయింది. అందుకని అమ్మోళ్ళకి అన్నం ఎత్తుకెళ్తాకి అన్నం వేసి క్యారేజీ అయితే పెట్టేసేస్తున్నాను. పిల్లల్ని మాత్రం రేపు ఏమన్నా ఖాళీ ఉంటే రేపు మాత్రం చూపిస్తానండి, వాళ్ళు లేట్ అయిపోయింది అసలుకి. బాక్స్ పెట్టేసానండి. ఇదిగోండి బాక్స్ తీసుకెళ్తున్నాను ఇప్పుడు అమ్మ వాళ్ళకి. అక్కడ దాకా అయితే అన్నయ్య వస్తానన్నాడండి.
కాలువ
అయితే వచ్చేసాం. మరి అన్నయ్య వస్తానన్నాడు, చూడాలి అన్నయ్య ఎప్పుడు వస్తే లేట్ అయిద్దో మరి వస్తాడో చూస్తా ఉన్నాం. మరి దగ్గరలో పడ్డాం, వచ్చేసామండి. ఇదే కాలువ మొన్న చూపించాం కదా మేమందరం దాటేటప్పుడు. అప్పుడైతే కొంచెం వాటర్ ఉన్నాయండి, ఇప్పుడు తగ్గిపోయినాయి వాటర్. మేము దాటొచ్చులే కానీ మళ్ళీ దాట దడుచుకోవట్లేదండి. దాటతాం ఎందుకు, గుడ్లన్నీ తడైపోతాయి అని.
భూమి మొక్కల మీద కూర్చున్నాను ఇక్కడ వంగిపోతే.
హాయ్ అండి, టైం అయితే ఒకటైంది. మేము భోజనానికి అయితే లేసామన్నమాట. మెర్సీ ఈరోజు వంట చేసి పంపించింది పప్పు తాటకూర కాదు, పప్పు సొరకాయ.
ఏంటో చెప్ప చూసుకున్నా.
చెప్పు. అయ్యో నాయన,
మరి దాకా అంత దగ్గర దగ్గర ఉండి పెట్టిన కాయలు ముచ్చటుందా తిరగసుకోబట్టుగా
చేసుకున్నావా?
మెరిసిన పప్పు తోటకూర సొరకాయ ఎట్లా
పచ్చడి తేలదా?
వేసుకుంటాం కొట్టుకుని ఏమన్నా చేసుకుంటే అమరాలు ఇంకా
పెట్టు పెట్టు. ఇసిరి ఇసిరి కొడుతుంది గాలి, వడగాలి.
వారం వాడు వారం
అబ్బో
వాన ఉందాం.
ఊగిపోతుంది.
వారం నీళ్ళు పోసి ఇప్పుడు నన్ను బకెట్ తెచ్చి నాలుగు పక్క పోసి గట్టి పోసి.
అటు దోసేస్తుంది సంగతి.
ఇది ఇక్కడ పక్కన కర్ర.
అన్నం తినటం అయితే అయిపోయిందండి. అందరూ అయితే పడుకున్నారు. నేను 2 ముక్కలు వీడియోలో కనబడి మాట్లాడదామని చెప్పని అయితే వచ్చానమాట. ఈ రోజు మాత్రం అగ్గి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది, వడగాలేస్తుంది. మామూలుగా లేదు ఎండ మాత్రం. మెర్సీ గురించి అయితే కామెంట్లు వచ్చినాయండి. చాలామంది మెర్సీకి కాంగ్రెస్ చెప్పారు. నిజంగా చాలా అంటే చాలా thanks అండి. ఇంకొక కామెంట్ కూడా వచ్చింది, మెర్సీ వాళ్ళ హస్బెండ్ మంచి అబ్బాయిని ఏం పని చేస్తాడని చెప్పానని. తనైతే వ్యవసాయం పనేనండి, అన్ని పనులు అయితే చేస్తాడు. మెర్సీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది, సెటిల్ అయిపోయిద్ది అని చెప్పొచ్చు. మీకు డైరెక్ట్గా చెప్పాలంటే మంచి ఫ్యామిలీ, తనకి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అదేవిధంగా మంచి మొగుడు రావాలని చెప్పాను అని కూడా కామెంట్లు పెట్టాను. నిజంగా చాలా నవ్వు వచ్చింది ఆ కామెంట్ చదివినప్పుడు. ఎవరైనా సరే ప్రతి ఆడపిల్ల కోరుకునేది అదే కదా. అలాగే మీరు అన్నట్టుగా చక్కగా మెర్సీకి మంచి హస్బెండ్ అయితే వచ్చాడు, వస్తున్నాడు. వస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. మీరు అందరూ కూడా మెర్సీని అయితే బ్లెస్ చేయండి. చక్కగా నూతన వధువు వరువులు ఆశీర్వదించండి అని అంటారు కదా. అంటే మన తొందరలో పెళ్లి వీడియో అయితే, ఇంకా పెళ్ళి అయితే పెట్టుకోలేదులేండి. కన్ఫర్మ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మళ్ళీ మనం పెళ్లి వీడియోలు అయితే కలుసుకుంటాం కదా. అప్పుడైతే నేను మీకైతే చెబుతాను. పాపం మన ఈరోజు మేము లెగవడం మేము వచ్చేసరికి సద్దానం ఉంటే తినేసేసి పిల్లల్ని పెట్టుకుని తనే సొరకాయ పప్పు అయితే వండి మా కోసం అయితే తీసుకొచ్చింది అనమాట. వీడియో చేసింది పాపమని చాలా ఎడిటింగ్లో ఉండి చాలా కట్ చేసుకుంది. నిజంగా చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. ఏదైనా సరే నాకు ఇప్పుడు కూడా హెల్ప్ చేసింది మెర్సీ. అంటే నాకు వీడియోలు కావాలి కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని పెట్టుకుని అయితే అక్కడ వీడియో అయితే తీసింది అనమాట. అదండి సంగతి. చెట్లు చూడండి ఎలా గాలికి అల్లాడిపోతున్నాయి నిజంగా వడగాలి. మేము అక్కడ కాయలు ఆగుతానే ఉన్నాం గుట్టల దగ్గర. కాయలు అయితే పేలిపోతున్నాయి టపటపామని చెప్పానని. అగ్గి అంత ఎక్కువగా అయితే ఉందన్నమాట ఎండ. అటు సైడ్ అయితే పొద్దునైతే లాగామండి. తర్వాత ఇక ఇటు సైడ్ కాసేపు రెస్ట్ తీసుకుని అయితే ఇటు లాగాలన్నమాట. ఈరోజు కూలోళ్ళు పంపిస్తానన్నారు, కాకపోతే ఖాళీ ఉండట్లేదు అనమాట జనం అయితే. అందువల్ల ఇక మేమే రావాల్సి వచ్చింది. ఇక పని చేసినంతసేపు చేసి కాసేపు అన్నం తిని మన పాక ఏదైతే ఉందో ఇక్కడైతే మనం రెస్ట్ తీసుకుంటాం అనమాట. అది గాలికి అటు ఇటు ఊగిపోతుంది అనమాట. ఎప్పుడు పడిపోయిద్దో తెలియదు. నేను కూడా కాసేపు వెళ్ళి పడుకుంటాను. పడుకుని అయితే లేసామండి. మళ్ళీ రెండో పూట కాయగా అయితే ఏసయ్యా
అదే అన్నం తిన్న చూడు మనము పులిహోర చూడు.
కండవాలు ఆ లాగిన చోటకి వెళ్ళానా నాన్నరా?
మంచి జాగ్రత్త అవుతారు.
బాటిలో పోసావా నాన్న?
ఇక తీసి నాలుగు మొక్కలు లాగేసి లేకపోతే పనాలు
సరేలే నాన్న, 4:30 అయింది, వెళ్దాం ఇంటికి.
ఆరింటి వరకు నాకు నువ్వు వెళ్ళిపోతా.
దొరదస్తుంది మెడకాయ. మెడకాయ మా నాన్న చేతులు కొక్కోటన్నాడు.
అది ఎట్ట పడుతుంది?
ఎటా
ఇదిగో 44 కాయ ఉన్నాయి.
నేను ఇట్ట పడి ఉంది, ఇట్ట వెళ్దాం బారుకు అని చెప్పి అన్న అబ్బాయిని.
ఇది
రేపు మునుగు పడతా ఎట్ట పడతారా?
మనం పైనుంచే చూద్దాం.
ఎట్టా?
పాయ నలుపు.
ఇప్పుడేం?
పొద్దున్నలాగా టైం అయితే 6 అయిందండి. లేచి ఇంటికి అయితే వెళ్తున్నాము. నువ్వంతా గొంతులోకి వెళ్ళిపోయింది, దగ్గు వస్తుంది ముందు. మా అబ్బాయి ఇప్పుడు నాగలంకెళ్ళి వస్తా అట్టికెళ్ళేస్తానన్నాడు. అదంతా పోయిద్దంటే మా అమ్మ నవ్వుతుంది. అట్టికాయలు తెస్తానంటున్నానండి. బాగుంది. చంద్రుడు చంద్రుడు అంటున్నా, సూర్యుడు వస్తున్నాడు. నాన్న అయితే చేలోనే ఉన్నాడండి, రావట్లేదు. నేను అమ్మ అబ్బాయి అయితే వెళ్తున్నాను అనమాట. నీళ్ళు తగ్గినాయి ఇప్పుడు. ఎండా చేపలేనండి, పొద్దున్నే ఒడ్డు కొట్టుకొచ్చేసేస్తాను నీళ్ళు పోటు వచ్చేసేసి. ఇదిగోండి చేపలు చూడండి, పొద్దున్నే ఒడ్డు కొట్టుకొచ్చేసేసి చచ్చిపోయినాయి. అరే రే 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 రే. సితార అయితే ఆడుతుందండి, చూడలేదనుకుంటా. మ్యాగీ మ్యాగీ లేగవా లేగవా లేగవాల. ఏం చేస్తున్నా చింతల్లి? అమ్మ వస్తుంటే అసలు వచ్చావు నువ్వు? ఇటు వచ్చావా? జల్లయ్యి జల్లయ్యి.
లేవు. వేయలేకపోతున్నా.
ఎందుకని
వేస్తున్నా ఇలా.
రా, నీ జల్లేసి నేను పూలు పడతా, స్నానం చేద్దరు. లేచిరా, రావాలి చండాలంగా ఉండవు.
పొద్దున ఇందాక చేసాం
ఏం చేసా అసలు నువ్వు నాకు నచ్చలా, బాగోలా, రావాలి.
నాన్న.
జల్లేసుకునే పూలు పెట్టుకుందిరా. ఇదిగోండి అన్నం తినడానికి అయితే అన్నీ తెచ్చి పెట్టుకున్నాం అన్నమాట. పిల్లలు టీవీ చూస్తున్నారు, వాళ్ళు కాసేపు ఆగి తింటానంటున్నారు. నాకైతే ఆకలి అవుతుంది, ముందు నేనైతే పెట్టుకు తినేయాలి. మనకి ఈరోజు అన్నంలోకి వచ్చి అంటే పప్పు వండింది మధ్యాహ్నం కదండి.
పప్పు వండింది మధ్యాహ్నం కదండి, పప్పు అయితే ఉంది, పచ్చడి, నెయ్యి, కావాలంటే 2 ఎండు చేపలు అయితే కాల్చుకుని తినటమేనమాట. కాళ్ళల్లో దోగర వెళ్ళిపోయిందండి, కళ్ళు మంటలు వచ్చేసేస్తున్నాయి. కాళ్ళకు నూనె రాసుకుంటే అది అట్టుంది కాసేపు. తింటే మాత్రం ఫ్యాన్ పెట్టి వెళ్ళిపోయిద్దో తెలియదు అనమాట. ఆకలి అవుతుంది, ముందు పడుకోవాలి. టైం వచ్చేసి 7:30 దాకా అయితే అయింది. అదండి సంగతి. ఈరోజు అయితే మా మెర్సీ పాప మెర్సీ అయితే మీరు చూశారు కదా, నిజంగా చాలా హెల్ప్ చేసింది. మరి మా మెర్సీ ప్రయత్నానికి మీరు ఎన్ని మార్కులు ఇస్తారో మాకైతే తెలీదు. చక్కగా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye Mercy, Siri bye.
Bye.